ఓం నారాయణ, ఓం నారాయణ, ఆది నారాయణ, ఓం నారాయణ.
మీరు ఈ క్యూఆర్ కోడ్ ద్వారా కానుకలను మరియు అన్నదానం కోసం విరాళాలను పంపగలరు. మీరు శ్రీ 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 భగవాన్ venkayya swamy వారి దేవస్థానంలో ఉభయము, అన్నదానము లేదా ఇతర విశేష పూజలను జరుపుటకు కింది నెంబర్ను సంప్రదించగలరు.
ఓం నారాయణ ఆది నారాయణ చెప్పేదాకా ఎవరో తినొద్దు. ముందు దేవుడు. ఓం నారాయణ, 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 ఆది నారాయణ, ఆది నారాయణ, ఓం నారాయణ, ఓం నారాయణ, ఓం నారాయణ, ఆది నారాయణ, ఆది నారాయణ, ఓం నారాయణ. శ్రీ భగవాన్ venkayya swamy, శ్రీ భగవాన్ venkayya swamy, శ్రీ భగవాన్ venkayya swamy.
మీరు ఈ క్యూఆర్ కోడ్ ద్వారా కానుకలను మరియు అన్నదానం కోసం విరాళాలను పంపగలరు. మీరు శ్రీ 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 భగవాన్ venkayya swamy వారి దేవస్థానంలో ఉభయము, అన్నదానము లేదా ఇతర విశేష పూజలను జరుపుటకు కింది నెంబర్ను సంప్రదించగలరు.